ఉంటారు స్మగ్లర్ పాత్రలో ఒక స్మగ్లర్ పాత్రలో ఉండేటువంటి స్టేషన్ బట్టలు ఇప్పేసి నిలబెట్టి స్మగ్లింగ్ చేసేటువంటి సినిమాలను మాత్రం కేంద్రం నుంచి అవార్డులు వస్తున్నాయి ఇలాంటిదైనా మీరు సినిమాలో ఒక ఎంటర్టైన్మెంట్ పబ్లిక్ ఉంటది కానీ అక్కడ స్మగ్లింగ్ జరుగుతున్నప్పుడు దాన్ని కట్టడి వేసేటువంటి పోలీస్ అధికారి జీరో ఎక్కడ ఇది సమాజం ఆలోచించాలి కాబట్టి సినిమాటర్లైనా సినిమా ప్రొడ్యూసర్స్ అయినా అయినా ఈ సమాజాన్ని ఒక ఉన్నతమైనటువంటి సన్మార్గంలో తీసుకెళ్లే లక్షణ ఇతరుల గురించి తప్పించే భావాన్ని ఇతరులకు ఇతరుల గౌరవాన్ని కాపాడే విధంగా సినిమా తీస్తే సమాజం ఇంకా సన్మార్గంలో నడుస్తుంది అదే మరి వేరే ఆలోచనలతో పోతే ఒక భర్తనాట మహారాష్ట్రం రెండు మర్డర్ కేసులు ఉన్నాయి చాలా రోజులు ఎక్కడ దొరికింది అంటే మరి ఈ సినిమా హాల్ పుష్ప చూసుకుంటూ దొరికింది అంటే వాళ్ళకు అది ఎరకబడి ఇంకా నేరాలు పెరగడానికి కూడా ఒక మెసేజ్ పోయేటువంటి అవకాశాలు ఉంటాయి మేము తప్పు కడతలేము కానీ చట్టబద్ధంగా ఉండేటువంటి అధికార వ్యవస్థలు రాజ్యాంగం ఇచ్చినటువంటి అధికారిక వ్యవస్థలు గౌరవ అది ఫాలో అవలసిన అవసరం ఉంది కాబట్టి రోజు సమాజం యొక్క ఉన్నది మనందరి ఉన్నది మన పిల్లల భవిష్యత్ మనందరి భవిష్యత్తు పిల్లల్ని సన్మార్గంలో నడిపించాలి మన మరి పాస్టర్లు కూడా అక్కడక్కడ మీరు బోధన చేసినప్పుడు మీరు చెప్తా ఉంటారు స్మోకింగ్ బంద్ డ్రింకింగ్ బంద్ ఇవన్నీ చాలా గొప్ప వాస్తవానికి తాగొద్దు వీరు ప్రాణం దాగద్దు ఇవన్నీ ఇట్లాంటి లక్షణాలు అవుతుంటారు అట్లనే యువత కూడా మీ చర్చలకు వచ్చేటువంటి వాళ్ళకు ఇలాంటి సన్మార్గమైనటువంటి విద్యా బృతులు